హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీతో ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఎంతో ఉపయోగపడే బెస్ట్ మనీ సేవింగ్ టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి outside food not allowed, second one home made food, third shopping, water saving, gas saving, current saving, vegetables, fruits, grocery items. వీటి ద్వారా కూడా మనం మనీని చాలా రకాలుగా సేవ్ చేయొచ్చండి. ఇంట్లో ఉండే మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు కొంచెం తెలివిగా ప్లాన్ చేస్తే బయట అప్పుల బాధ ఉండదు. ప్లానింగ్ ఉన్న చోట మనకు ఏ కష్టం ఉండదు. ఒక రకంగా చెప్పాలంటే గృహిణి సేవింగ్ అనేది ఫ్యామిలీకి కనిపించని సంపద. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకు ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు: మనకు వచ్చిన సంపాదన మొత్తం ఖర్చు చేయడం కాకుండా మనకు వచ్చిన సంపాదనలో నుండి ఫస్ట్ కొంచెం తీసి సేవ్ చేయడం. కొందరు ఎంత వస్తే అంత మొత్తం ఖర్చు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా మనకు వచ్చిన దాంట్లో నుంచి మనకు ఎంత వచ్చినా సరే కొంచెం సేవింగ్కి పక్కన పెట్టుకోవాలి. ఇది అలవాటుగా చేసుకోవాలి. మధ్యతరగతి ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటూ మేము ఏం సంపాదించలేకపోతున్నామే అని బాధపడకుండా మేము సేవింగ్ చేస్తూ ఎంతో కొంత సంపాదిస్తున్నామని గర్వపడండి. హౌస్ వైఫ్ మనీ సేవింగ్ టిప్స్లో మెయిన్ ఇంపార్టెంట్ ఫస్ట్ వన్ వచ్చేసి అవుట్ సైడ్ ఫుడ్. అసలు ఈ అవుట్ సైడ్ ఫుడ్ తినడం మానేస్తే చాలా వరకు ఖర్చు తగ్గించవచ్చు. అదేంటో జనాలకు ఇంట్లో హెల్తీగా చేసే ఫుడ్ అస్సలే నచ్చట్లేదు. బయట ఫుడ్లో ఆయిల్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. యూజ్ చేసిన ఆయిల్ని ఎన్నోసార్లు హీట్ చేస్తూ ఉంటారు కదా. ఆయిల్ని ఎక్కువసార్లు హీట్ చేయడం వలన అందులో ఉండే గుడ్ ఫ్యాట్ అంతా పోతుంది. ఎక్కువసార్లు హీట్ చేసిన ఆయిల్తో చేసిన ఫుడ్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ మరియు హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో అవుట్ సైడ్ ఫుడ్ మానేస్తే మనం ఆరోగ్యంగానూ ఉంటూ మనీని సేవ్ చేయొచ్చు. సెకండ్ వన్ వచ్చేసి హోమ్ మేడ్ ఫుడ్. ఇంట్లో ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే చాలా వరకు సేవింగ్ అనేది పెంచుకోవచ్చు. ఇంట్లో కుక్ చేసుకొని తింటే మనం ఆరోగ్యంగానూ ఉండొచ్చు అండ్ సేవింగ్ని కూడా పెంచుకోవచ్చు. ఇంట్లోనే మీకు ఇష్టమైన ఎన్నో రకాల హెల్తీ ఫుడ్ ఐటమ్స్ని చేసుకోండి. మీకు ఫుడ్ వెరైటీస్ రాకపోతే ఇదేమైనా పాతకాలం కాదు కదా, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎన్నో రకమైన వంటకాలు అందులో ఉంటాయి. అందులో మీకు ఇష్టమైన వంటకం ఏదైనా చేసుకొని ఆరోగ్యకరంగా ఇంట్లోనే వండుకొని తినొచ్చు. అందుకే అంటారు అమ్మ చేతి ముద్ద అమృతంలా ఉంటుంది అని. థర్డ్ వన్ వచ్చేసి షాపింగ్. షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులో ఆడవాళ్ళకు షాపింగ్ అంటే మరీ పిచ్చి. షాపింగ్ అంటే చాలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాము. కానీ మనం ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనకు ఏమేమి ఐటమ్స్ కావాలి, మనం ఏం కొనాలి అనుకుంటున్నామో అన్నీ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ముఖ్యంగా డీమార్ట్ అలాంటి వాటికి వెళ్ళినప్పుడు మనకి అవసరం లేకపోయినా సరే ఇది తక్కువనే ఉంది కదా అని ఎన్నో ఐటమ్స్ అలా తీసుకుంటూ ఉంటాము. కానీ బిల్ అంతా ఒక దగ్గర అయ్యేసరికి మోపడి అయిపోతుంది.
అందుకని బట్టలు అయినా సరే, గ్రాసరీ ఐటమ్స్ అయినా సరే మనకు కావాల్సినవి లిస్టు ప్రిపేర్ చేసుకొని మన మైండ్ని మన కంట్రోల్లో ఉంచుకొని షాపింగ్ చేయాలి. ఆఫర్లలో కూడా మంచి శారీస్ని సేల్ చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఆఫర్లలో శారీస్ తీసుకోవాలి. ఎవరి అయినా తెలిసిన వాళ్ళు పెళ్ళి ఉన్నప్పుడు అప్పటికప్పుడు మనం శారీ కొనుక్కుంటే ఎక్కువ పడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా శారీ ఆఫర్లో తీసుకొని గిఫ్ట్ చేస్తే మనకు తక్కువ ప్రైస్ కూడా వస్తుంది. అనవసరమైన షాపింగ్ మానేస్తే ఇక్కడ కూడా మనం ఎంతో అంత పొదుపు చేసిన వాళ్ళము అవుతాము. ఫోర్త్ వన్ వచ్చేసి వాటర్ సేవింగ్. మా పెద్దవాళ్ళు బావిలో నుంచి నీళ్లు త్రోడుకొని తాగేవారు. నేను మాత్రం బోరు బావిలో నల్లల ద్వారా త్రాగేదాన్ని. కానీ ఇప్పుడు 20 లీటర్స్ టిన్నులలో వాటర్ ఫిల్టర్లో తాగవలసి వస్తుంది. ముందు ముందు ఇంకా ఎన్ని ఘోరాలు చూస్తానో కూడా తెలియడం లేదు. మనం వాటర్ని ఎంత వేస్ట్ చేయకుండా జాగ్రత్తగా యూజ్ చేస్తే మనం ముందు తరాలకి అంతగా వాటర్ని అందించిన వాళ్ళం అవుతాము. అందుకని మనం నీటిని వాడేటప్పుడు వంటలోకి అయినా సరే, స్నానానికి అయినా సరే, బట్టలు వాష్ చేయడానికైనా సరే, పాత్రలు క్లీన్ చేయడానికైనా సరే మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ తీసుకొని యూజ్ చేయాలి. నేను మాత్రం వాటర్ని చాలా జాగ్రత్తగా యూజ్ చేస్తాను. కొందరు వంట చేసేటప్పుడు గ్లాస్లో ఎక్కువ తక్కువ వాటర్ తీసుకొని మిగిలిన వాటర్ని పడేస్తూ ఉంటారు. మా దగ్గర మాత్రం 20 లీటర్స్ టిన్కి 10 రూపీస్ తీసుకుంటారు. చాలా వరకు బోరు వేస్తారు, మర్చిపోతూ ఉంటారు. అందువల్ల మనం టైంని సెట్ చేసుకుని అలారం పెట్టుకుంటే టైం అయిపోగానే ఆఫ్ చేయొచ్చు. ఇలా వాటర్ ద్వారా కూడా మనం ఎంతో అంత మనీని సేవ్ చేయొచ్చు. చాలా వరకు ఆడవాళ్ళు గ్యాస్ పైన ఏదో ఒకటి పెట్టి మర్చిపోతూ ఉంటారు. దీనివల్ల గ్యాస్ వేస్ట్ అండ్ ఫుడ్ కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. ఆడవాళ్ళు ఎక్కువగా గ్యాస్ వేస్ట్ చేసే పాల ద్వారా మాత్రమే. ఎక్కువగా పాలు పెట్టి మర్చిపోతూ ఉంటారు, అవి పొంగిపోతూ ఉంటాయి. అందువల్ల ఆడవాళ్ళు కుకింగ్ చేసేటప్పుడు బయట వర్క్ కాకుండా కిచెన్లోనే ఉంటూ వంట పని చేసుకుంటూ కిచెన్లో ఏదైనా వర్క్ ఉంటే చేసుకోవాలి. కిచెన్లో వంట పని అయిపోయిన తర్వాత బయట పని ఉంటే ఏదైనా చూడాలి. ఇలా చేయడం వల్ల పాలు పొంగకుండా, గంజి పొంగకుండా, కర్రీ అడగంటకుండా చూసుకోగలం. గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. సిక్స్త్ వన్ వచ్చేసి కరెంట్ సేవింగ్. కరెంట్ బిల్ ఎక్కువగా వచ్చేది ఐరన్ బాక్స్కి మరియు గీజర్కి. గీజర్ని వేసినప్పుడు 10 or 15 minutes మాత్రమే ఆన్లో ఉంచాలి. అంతకన్నా ఎక్కువగా ఉంచితే కరెంట్ బిల్ ఎక్కువగా వస్తుంది. ఐరన్ బాక్స్ యూజేజ్ ద్వారా కూడా కరెంట్ బిల్ ఎక్కువగా వస్తుంది. అందువల్ల ఎప్పుడైనా సరే ఐరన్ చేసేటప్పుడు ఒక్కొక్క జతగా కాకుండా అన్నీ ఒకేసారి ఐరన్ చేసుకోవాలి. నార్మల్ బల్బులతో పోలిస్తే ఎల్ఈడి బల్బులు 80% వరకు కరెంటు బిల్లు తక్కువగా వస్తుంది. అందువల్ల నార్మల్ బల్బు కాకుండా ఎల్ఈడి బల్బులు యూజ్ చేయాలి.
డే టైంలో మీకు ఇంట్లో కనుక వెంటిలేషన్ ఉంటే మాత్రం లైట్స్ ఆఫ్ చేసి విండోస్ ఓపెన్ చేసి ఉంచడం వల్ల బయట నుండి వచ్చే సూర్యరశ్మి ఇంట్లోకి వస్తుంది. మనం ఏ రూమ్లో అయితే ఉంటామో ఆ రూమ్లో ఫ్యాన్ ఆన్లో ఉండాలి. మిగిలిన రూమ్స్లలో ఎప్పుడూ ఫ్యాన్ ఆఫ్ చేసి ఉంచాలి. స్విచ్ ఆఫ్ చేయడం అనేది చాలా చిన్న పని, కానీ సేవింగ్ అనేది చాలా పెద్ద పొదుపు. ఫ్రిడ్జ్ ఎక్కువసేపు ఓపెన్ చేసి ఉండకూడదు. దీనివల్ల ఎవ్రీ టైం ఓపెన్ చేస్తే కూలింగ్ తగ్గి ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది. టీవీ ముందు ఎక్కువసేపు కూర్చోకుండా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తే కరెంటు బిల్లు సేవ్ చేసినట్లు అవుతుంది, ఫ్యామిలీతో మంచి బాండింగ్ ఏర్పడుతుంది. వీటిని మన రోజువారీ పనులలో భాగంగా చేర్చుకుంటే కరెంటు బిల్లులో కూడా మనం చాలా వరకు సేవ్ చేయొచ్చు. సెవెంత్ వన్ వచ్చేసి వెజిటేబుల్స్. మీ ఇంట్లో కనుక గార్డెనింగ్ ఉండి టైము మరియు ఓపిక ఉంటే చాలా వరకు మీరు ఇంట్లోనే కూరగాయలను పెంచుకోవచ్చు. ముఖ్యంగా ఆకుకూరలు. ఆయిల్ డబ్బాలో అయినా సరే, బకెట్లలో అయినా సరే మట్టి వేసి మనం ఇంట్లోనే ఆకుకూరలను పెంచుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ప్లేస్ లేకపోతే మాత్రం వారానికి సరిపడా ఒకేసారి వెజిటేబుల్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న వెజిటేబుల్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ముందుగా త్వరగా పాడయ్యే వాటిని ఫస్ట్ కుక్ చేయాలి. తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉండే వాటిని తర్వాత కుక్ చేయాలి. ఎయిత్ వన్ వచ్చేసి ఫ్రూట్స్. నేను ఫ్రూట్స్ మాత్రం 3 డేస్కి ఒకసారి తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే కొన్ని ఫ్రూట్స్ ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, లైక్ బనానా, పపాయ అలాంటివి. ఫ్రూట్స్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకోవడం వల్ల త్వరగా కుళ్ళిపోకుండా ఉంటాయి. ఒకేసారి తీసుకోవడం వల్ల అవి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి, మనీ కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. నైన్త్ వన్ వచ్చేసి గ్రాసరీ ఐటమ్స్. ఎప్పుడైనా సరే గ్రాసరీ ఐటమ్స్ మనకు కావాల్సిన క్వాంటిటీలోనే వాడుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ పప్పు, చింతపండు ఇలాంటివి. కట్ చేసేది ఏమైనా ఉందా, కుక్కర్లో వేస్తే ఉడికిపోతూ ఉంటుంది కదా అని ఒక్కోసారి పప్పుని ఎక్కువగా వేస్తూ ఉంటాము. ఇలా చేయడం వల్ల పప్పు మిగిలిపోతూ ఉంటుంది. కానీ పప్పు దినుసులు చాలా ఖరీదుగా ఉంటాయి కదా, అందువల్ల మనకు కావాల్సిన క్వాంటిటీలో మాత్రమే మనము కుక్ చేసుకుంటూ ఉండాలి. తెచ్చిన గ్రాసరీ ఐటమ్స్లు పురుగులు పట్టకుండా జాగ్రత్త పడాలి. నా వీడియో మీలో కొంతమందికైనా మోటివేటెడ్గా ఉంటుందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.